కడ్డి బయటికి కొట్టచ్చు.
హలో.
మళ్ళీ కొట్టచ్చాం సార్ దాన్ని.
అన్నా, మీ పేరేంటిది?
నా పేరు గార్లింగ్ అంట సార్, మాది గుళ్ళెం, కర్నూలు జిల్లా.
ఎప్పుడు కొట్టారు ఇది?
మొదట 2 నెలల ఒక తూరు కట్టింది సార్ మొదట.
ఆహా, ఇప్పుడు ఈ మందు ఎప్పుడు కొట్టారు?
ఇప్పుడు 5 రోజులు అయ్యి సార్ కొట్టి.
ఏది? ఏ మందు అది?
ఇది spinny3d sir.
spinny3d ఎక్కడ తీసుకున్నారు?
ఇది గుళ్ళెంలో సార్, బసవ
ఆ,
ఆలూరు రాఘవేంద్ర సార్, ఆలూరు.
ఆహా, ఓకే ఓకే. ఆలూరులో తీసుకున్నారా?
అవును సార్, అవును సార్.
రాఘవేంద్రనా? ఓకే ఓకే. ఎలా ఉంది ఇప్పుడు?
పంట బాగుంది సార్.
బాగుందా? ఫ్లవరింగ్ మంచిగా వస్తుందా?
ఫ్లవరింగ్ అంతా పింజలు బాగా పడినా సార్. మళ్ళీ ఇప్పుడు దన్నే కొడదామా వేరే మందు కొడదామని కనుక్కుంటున్నాం సార్.
ఒకసారి వేరేది మార్చి మళ్ళీ అది కొట్టండి.
అవును సార్. కాదు సార్, బడ్డీ కడ్డీ బయట కొట్టచ్చా సార్?
నీట్గా ఉందా చేను?
చెట్టు బాగా ఉంది సార్, హై క్లాస్గా ఉంది.
హై క్లాస్గా ఉందా?
ఫస్ట్ ఉంది సార్, బాగుంది.
ముడత గిట్ట అన్ని పోయిందిగా?
అంత క్లీన్ అయిపోయింది సార్.
పురుగు.
పురుగు గిరుగు ఏడన్నా మచ్చ తెగులు ఉంది కానీ క్లీన్ అయింది సార్.
ఆ, మచ్చ తెగులు క్లీన్ అయింది.
అవును సార్.
సూపర్ సార్ అసలు.
సూపర్ పని చేసింది సార్.
ఉమ్.
కడ్డీ బ్యాడికి వాడొచ్చాం సార్ దాన్ని?
ఆ వాడొచ్చు, అన్ని రకాలుగా వాడొచ్చు, బ్రహ్మాండంగా ఉంటది.
అవును సార్, పని ఏమో ఎక్సలెంట్గా ఉంది సార్. అందుకే మళ్ళీ ఇప్పుడు దాన్నే కొడదామని అనుకుంటున్నాను.
ఉమ్. ఒక వీడియో చేసి బెటర్ అదన్నా నాకు.
ఇదేం వద్దు. అవును సార్, ఇదే.
తోటి రైతులకి హెల్ప్ అవుతది కదా, మీ రిజల్ట్ బాగుందంటున్నారు కదా.
అవును అవును సార్, ఎక్సలెంట్గా ఉంది సార్. ఇప్పుడు రెండో రౌండ్ కొట్టిండేది అప్పుడే, ఇప్పుడు కొడితే మూడో రౌండ్ సార్.
ఆ
ఇంకా
మీరు ఒకసారి రెండు సార్లు కొట్టిరా?
అప్పుడే 2 సార్లు కొట్టినాను సార్.
అవునా, ఓకే ఓకే. సార్ ఇప్పుడు మీరు ఒకసారి దీనికి గ్రాసియా లేకుంటే సినిమా కొట్టండి.
ఇదే నెంబర్. అవును సార్.
గ్రాసియా హనాబి లేకుంటే సినిమా హెర్క్యులెస్.
శనివారం క్లాస్ కాదు సార్, ఇది బప్రే కొడదాం అనుకున్నాను.
బ్రొప్రియా కొట్టినా నో ప్రాబ్లం.
Okay sir.
అందులో ఒకటి బ్రొప్రియా, దానిలో ఒకటి దోమ మందు కలపండి.
కలుపుతాను సార్, మూమెంట్ ఓడి కలుపుతున్నాను సార్.
మూమెంట్ ఓడినా ఓకే, అది కలిపినా ఏం లేదు.
అవును సార్,
అది కొట్టిన తర్వాత మళ్ళీ spinny3d కొట్టండి.
అవును సార్, అదే అట్లా కూడా ఇప్పుడు దాన్నే కొడదామంటే మరి మీరేం వద్దంటున్నారా ఇంకా?
అంటే మార్చి కొడితే ఇంకా బాగుంటది.
అవునవును సార్,
మందు సేల వాళ్ళని నేను అదే కొట్టమని చెప్పాను నేను. మీకు పంట మంచిగా రావాలి, మీకు పంట బాగా రావాలి, మీకు దిగుబడి బాగా రావాలి.
అవును సార్. పని మాత్రం ఎక్సలెంట్గా ఉంది సార్. ఇది 3 3D. అవును సార్, అవును సార్.
ఒకసారి వేరేది కొట్టి మళ్ళీ ఇది కొట్టండి, సరేనా?
Okay sir.
మీ పేరేనా?
నా పేరు సార్ గాదిలింగని సార్.
గార్లింగా?
గాదిలింగ గుళ్ళెం సార్ మంది.
గాదలింగా, ఓకే ఓకే.
అవును సార్.
ఓకేనా, నేను వచ్చినప్పుడు కలుస్తా మన సైడు.
ఓకే సార్, అట్లే సార్, అట్లే sir.
Okay okay, thank you అన్న. ఒకసారి మీరు సాయంత్రం పూట వెళ్ళినప్పుడు ఒక వీడియో చేసి పెట్టరాదు ఇవి తోట ఎలా ఉందో.
ఓకే సార్. సరే పెడతాను సార్.
మన గ్రూప్ లో పెడదాము, మన తోట రైతులు చూస్తారు, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా.
సార్ ఇప్పుడు 10 8 కేసులేమో అయిపోతుంది సార్ దాన్ని అందరికి సేల్స్ చేసి.
అంతేనా?
అవును సార్,
మిమ్మల్ని చూసి అందరు కొన్నారు అక్కడ?
అవును సార్,
ఓకే ఓకే. ఇక్కడ ఆలూరా?
గీ మందు కోసమా గింతసేపు పోరాటం
అన్నీ ఇప్పిస్తుంటాను సార్. కాదు సార్, గుళ్ళెం.
గుల్లెం.
చేసినవు?